Hello everyone, this is R J Kajal. Please subscribe to K K T V Telugu News. News is right.
धीरे धीरे रवेळावेती जाय रे जागेरो जतरे जाय रे। वो कोसन खायरो थाळी कोसरे ऊपर रेंडरो वो कन्हारी साहन ताड़ो काय मांदरो दा मेलो कोंती तिरुपति केवड़ गोर काय को ए तीन चार हजार खा जत्र आदमी छे तब सारी रात खावणो है तो धार पड़ी। अब वो तरीका थी अपने ने उस्मानिया जेएसी लीडर రాజేష్ నాయక్ గారికి, అలాగే మన బీజేపీ చాలా జాతో छड़को वाजे चांदा सूर्यंद्र नाथ है गोपी भैया काय मजार तैयार करा मेले तुझे तो भी नवण करे राम राम केतो। తల్లి ఏ విధంగా అయితే వెలిసిందో మరి సప్త మాతలను సాతి భవాని అని మనం చెప్తాం. మరి సాతి భవాని అమ్మవార్లను ఒకే దగ్గర పెట్టి పూజించి ఈ అవనికే ఈ పండుగకు వన్నె తెచ్చినటువంటి విషయం మన అందరికీ తెలుసు. మరి
ఏది మొక్కలు, ఏది తీజ్ మొక్కలు. సో అంటే ప్రకృతి, ప్రకృతిని ప్రేమించే జాతి, ప్రకృతికి దగ్గరగా ప్రకృతిలోనే నివసించేటువంటి జాతి బంజారా జాతి. బంజారా జాతికి ఘనమైన చరిత్ర. ఈ ఘనమైన చరిత్ర కలిగినటువంటి జాతి ఏడవ శతాబ్దము నుండి, ఏడవ శతాబ్దంలో భూక్యా లక్కీ రాథోడ్ వారు ప్రారంభించినటువంటి మూమెంట్, తదుపరి పదిహేనవ శతాబ్దంలో ఠాకూరు వర్తియా, పదహారవ శతాబ్దంలో ఠాకూరు వర్తియా మనవడు లక్కీ షా బంజారా. ఆ రోజు నుంచి ఆ మధ్యలో హాతీరాం బావోజీ, తదుపరి సేవాలాల్ మహారాజ్, ఈ చరిత్రకారులు, ఈ జాతిలో పుట్టినటువంటి ఆణిముత్యాలు, రత్నాలు, వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఆస్తులు సంపాదించుకొని పేదల్ని ఎప్పుడు సతాయించలే. వాళ్ళు సంపాదించింది మన దేశ అభివృద్ధికి. మొత్తం ఆసియా ఖండంలోనే అతిపెద్ద ధనవంతుడైనటువంటి లక్కీ షా బంజారా వడితియా యాభై వేల ఎడ్ల బండ్లు, యాభై వేల ఎడ్ల బండ్ల మీద పది టన్నుల నుంచి వంద టన్నుల వరకు నిత్యావసర సరుకుల్ని అనావృష్టి, అతివృష్టి, అకాలి అకాలం ఎక్కడైతే జరిగేదో అక్కడ ప్రజలకు అందించేవాళ్ళు. ప్రతిరోజు ఇరవై కిలోమీటర్లు నడిచి అక్కడ పడా వేసేవాళ్ళు. ఆ పడా వేసే ప్రాంతాల్లో, క్యాంపు వేసే ప్రాంతాలే ఈరోజు బంజారా హిల్ మీద పడా వేస్తే అది బంజారా హిల్ అయింది. అదేవిధంగా ఈ నడిగడ్డ తర్వాత చుట్టుపక్కల ఒక మూడు నాలుగు ప్రాంతాలు ఉన్నాయి, ఇక్కడ కూడా ఆ రోజుల్లో పడా వేసినారు. అదే రకంగా మధ్యప్రదేశ్లో లక్కీ ఝీల్ అంటే పెద్ద సాగరం కట్టించిన నాలుగు వందల ఎకరాలలో. అదే రకంగా హర్యానాలో లోహాగఢ్ ఫోర్ట్ ఏడు వేల ఎకరాలలో లోహాగఢ్ ఫోర్ట్ నిర్మించినారు. అదే రకంగా హాతీరాం బావోజీ తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఇప్పుడేమో ఆయన ముహూర్ ముహూర్తాన్ని ఏది ఆయన యొక్క విగ్రహాన్నే దర్శనానికి ఇప్పుడు చేస్తున్నారు. కానీ అంతకు ముందు హాతీరాం బావోజీ బంజారా ఆ వెంకటేశ్వర స్వామిని స్వయంగా దర్శనం చేసుకున్నాడు. అటువంటి ఘనమైన జాతి బంజారా జాతి, బంజారా జాతిలో పుట్టినటువంటి హాతీరాం బావోజీ. అదే కోవలో సేవాలాల్ మహారాజ్, సేవాలాల్ మహారాజ్ హైదరాబాద్ వచ్చినప్పుడు గోల్కొండ నుంచి ఎంటర్ ఎంట్రీ అవుతుంటే అప్పటి నవాబులు ఆయన అక్కడ ఆపేసినారు. ఆపి ముందు డైరెక్ట్ ఆ నవాబు దగ్గరికి పిలిచినాడు. పిలిస్తే నేను రాను, నీకు అవసరమైతే నువ్వే రావాలని ఛాలెంజ్ చేసినాడు సేవాలాల్ మహారాజ్. అప్పుడు ఆ నవాబు మరి అతను రాకుండా కొన్ని పలహారాలు పంపించినాడు ఆయనకి పలహారాలు ఇవ్వమని. అయితే ఆ పలహారంలో విషం కలిపినారు. ఆ పలహారాన్ని అది మహారాజుకి తెలిసిపోయింది. తెలిసిపోయి ఆ పలహారాన్ని తినేసినాడు. తింటే ఆయనకి ఏం కాలే, ఎందుకంటే ఆయన భగవత్ స్వరూపుడు, మరి దుర్గామాతను ప్రత్యక్షంగా దర్శనం చేసుకున్నటువంటి మహా మరి మహాపురుషుడు, మరి మహా సాధు సాధ్వికుడు సేవాలాల్ మహారాజ్. సో అటువంటి జాతిలో పుట్టిన మనం ఇది నిజంగా చాలా అదృష్టం. కానీ దురదృష్టవశాత్తు పద్దెనిమిది వందల అరవై ఏడులో బ్రిటిష్ వాళ్ళు వచ్చి ఈ బంజారాలని ఈ బంజారాలకు నగారా కార్యక్రమం, ఆవో బంజారా బజావో నగారా అని చెప్పేసి కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభించాం. దీన్ని తప్పకుండా మన జాతి చరిత్రను పునర్లిఖింపజేసి హాతీరాం బావోజీ, లక్కీషా బంజారా, లక్కీ రాథోడ్, మరి సేవాలాల్ మహారాజ్ వాళ్ళు కన్న కలల్ని సఫలం చేయడానికి ఇప్పుడు మీరంతా దయచేసి తమసే లబారీ న కర్నో, చాడీ చుగలి న కర్నో, ఏకీ టాంగ్ ఏక్ న ఖీంచనో, దారు కమ్ పీణో, మత్ పియో तो अब मारे लग जाओ, दारू कम पीणो, बोटी कम खावणो आणि छोरी ना सदु शिकावणो पण वरकटनम लेरची। आपण छोरीना वरकटनम लेला तो काय करे लागो छोरी जणे वाळो छोरी वाळो, म कू मोट करू मार बेटी ना, म कू सदवा हूं, म कतेती जो होंडा यानी वरकटनम कतेती लाव कन के पेटे में मार राखे लागो, और पचा हुआ जना मार राखे लागो, मोट हो जना वेच राखे लागो। वो पाप जगो आपण जाते लागरी छे, ये तमसे ख्याल करनो कन के के तो वो सेवालाल दिखाड़ो जको वाटे ना, सेवालाल तो मात्र मजाती पूजा कर रहे, मेरा याडी जत्रा मजा तू पूजा कर रहे तो वो याडी वो बापू जो मार्गम दिखाड़ो वो मार्गम तम कहा तम ఆలోచన करे छे करके तमन से मनवी करू छु। दारू मिर्ची घालन दूध पियो तमेन होती ताकत आवसे। तम पीले लाग घरे मान गोणीन भी मारे लाग, गोणी एकड़ी रो करे और फिर पंचायती करे लाग, पंचायती करता नहीं डांडे लाग अनु पुलिस स्टेशन जाए लाग। तो इससे कुरीतिलन्नी మీరు మరవాలా మరిసిన రోజే మన జాతికి విముక్తి కలుగుతుంది. కాబట్టి దయచేసి मन चंगा तो काकोटी मा गंगा, ఈ కత్రి మోటు వాచ मन चंगा करो काकोटी मा गंगा। आपण काय करायचा साधना पूजा करा बगरा काटाचा याडीन धोकाचा याडी हम काळे मातेरचा सावकार मुणागला पोलीस स्टेशन पाचन लेजोन धोकते ते। अब वो जरूरत छे सावकार जागे पर सावकार कसरा जना बोटी खावा जना जरा दारू पिया जना पिसा देणो का पोलीस स्टेशन माई कसन लेजो मत करे छे तू डंडा मारे पुंज पर्यंत करता माई मत लेजो याडी तो कहीं याडी धोके साहब पेना अब कोनी। तो आज पोलीस स्टेशन में होम गार्ड तिलेन एसपी तानी आपण वाला वेगे जेर गाली ये से चीजें तुमसे भूल जाओ। अब आपण जाते ना ई से जाग बंजारा छे, ई जाग तमेन मळे जताणो, ई जागे तमेन मळे जताणो, तमेन तो सेटल करे जताणो, हम काई छोड़ा नहीं कन केतो हो पार्टी मोको दिने सेना सेवालाल मेरामायाड़ी तमेन सेना सुख संतोषालतो તમારા માં કાંઈ ડિસ્પ્યુટ ન રજો, તમારા માં વિવેદાલ ન રજો કરનો કર કેતો હું સમાપ્ત કરું છું। જય હિન્દ, જય બંજારા, જય બંજારા।
ఈరోజు హైదరాబాద్ నడిబొడ్డున అంటే ఇంతకుముందు మా గిరిజన బిడ్డలు ఏదో తండాలలో, మారుమూల అడవులలో, గిరిజన తండాలలో మాత్రమే తీజ్ పండుగ జరుపుకునేటోళ్ళు. అంటే తీజ్ పండుగ అంటే మా గిరిజనుల్లో పెళ్లి కాని అమ్మాయిలు నిష్ఠతతో తొమ్మిది రోజులు అన్నం తినకుండా పస్తులు ఉండి ఎంత పవిత్రంగా అమ్మవారిని కొలుస్తామంటే కొలుస్తారంటే ఎందుకు కొలుస్తారు అనగా, ఇప్పుడు మన మా మా తండాల్లో మా పరివారంలో అయితే ఎవరైతే ఉన్నారో ఈ అంటే మా లంబాడాల యొక్క వృత్తి ఏంది, వ్యవసాయం ఎక్కువ చేస్తారు. వ్యవసాయంలో కానీ పాడి పంటల్లో కానీ అన్నీ మంచిగా జరగాలని, వాళ్ళ పిల్లలకు చదువులు మంచిగా రావాలని, ఆ ఎడ్లు అయితే ఏమున్నాయంటే ఎడ్లు ఉన్నాయి కదా, మా ఎడ్లు ఆవులు నాగలు దున్నుతారు కదా, వాటికి ఏమి ఏమి కాకుండా మంచిగా ఉండాలని, నిశ్చితతో ఉండాలని, ఏ చెడు చెడు ప్రభావము మా బంజారా ప్రజల మీద పడవద్దని పడవద్దనే ఉద్దేశంతో తీజ్ తీజ్ ఉత్సవం జరుపుకుంటారు.
అది ఏళ్ల తరబడి ఉన్న మా నిజ గిరిజనుల యొక్క చరిత్ర ఇది. ఈరోజు ఈరోజు ఈ మా సంస్కృతి, మా యొక్క కల్చర్ అనేది వరల్డ్ వైడ్గా తెలుస్తుంది. ఈ రోజు అమెరికాలో కూడా తీజ్ పండుగ జరుపుకునే రోజులు వచ్చినాయి. మేము మేమేంటంటే హైదరాబాద్లో తెలంగాణ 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 రాజధాని తెలంగాణ రాజధాని హైదరాబాద్ హైదరాబాద్ నడిబొడ్డున నడిగడ్డ తండలో తీజ్ తీజ్ ఫెస్టివల్ జరుపుకున్నప్పుడు మేము చాలా సంతోషం ఇస్తున్నాం. ఒక గిరిజన బిడ్డగా మేము చాలా గర్విస్తున్నాం అని చెప్పేసి నేను బంజారా బంజారా ప్రజలకు తెలియజేస్తున్నా. అంతేకాకుండా మాది చాలా కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలకు మాకు ఎస్టీ కమిషన్ ఎస్టీ కమిషన్ మాకు తోడుంది. మాకు ఏంటంటే ఈ సిఆర్పిఎఫ్ ఇష్యూ ఉంది. ఈ సిఆర్పిఎఫ్ ఇష్యూ కూడా మేము దానికి S T national S T commission take up చేస్తుంది. వారి ద్వారా కూడా మాది మా సమస్య త్వరగా ఏదవుతుంది అని చెప్పేసి ఆశిస్తున్నాము.